ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు నువ్వు నా మాటలు విని తీరాలమ్మా. నీకు ఒక చిన్న గొప్ప విషయమే చెప్పబోతున్నాను, చిన్నదే అయినా కూడా బిడ్డ, ప్రతిరోజు కూడా నువ్వు ఒక తప్పును చేస్తూ ఉన్నావు. నువ్వు ప్రతిసారి కూడా ఈ తప్పు నువ్వు మార్చుకుంటావు, ఇది చేయకుండా ఉంటావు అని నేను ఎన్నోసార్లు చూస్తూనే ఉన్నాను. కానీ నీలో ఏమాత్రము మార్పు రాలేదు. ప్రతిసారి కూడా నువ్వు ఇలా చేయడం వల్లనే నీ సమస్య అనేది నువ్వు తీర్చుకోలేకపోతున్నావు అని అయితే సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏంటి సాయినాథుడు ఎలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరందరూ కూడా ఎన్నో సమస్యలు మాకు కామెంట్ సెక్షన్లో కానీ ఫోన్స్ చేసి కానీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా బాబావారు మన మాట, మన ప్రార్థన వింటున్నారు అనే నమ్మకంతో గనక మనం గనక ఉంటే ఆ సమస్య నుంచి మనం తొందరగా బయటపడగలుగుతాము. కా అయితే మనందరము కూడా బాబావారి మీద గొప్ప నమ్మకం కలిగి ఉన్నాం కనుకనే చాలామంది చెప్తూ ఉన్నారు, చాలా గొప్పగా వాళ్ళ సమస్య నుంచి బయట పడగలిగాము అక్క అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారండి. ఇంకా ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళందరికీ కూడా బాబావారు చెప్పే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ప్రతిసారి కూడా నువ్వు బాబా మాకు మంచి మంచి సందేశాలతో ఎన్నో రకాల అద్భుతాలను కూడా చేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది మనసారా మనం సాయినాథుని మొక్కే వాళ్ళం ఎంతోమంది ఉన్నాము. బాబావారిని ప్రాణంగా మనం ప్రేమిస్తూ ఉన్నామండి. అంటే మనసారా బాబావారి మీద ఒక గౌరవం, అభిమానం మనకు ఎక్కువగా ఉన్నాయి. అయితే గురువారం అనేది వచ్చినప్పుడు కానీ ప్రతిసారి కానీ చాలామంది ఒక ఇంట్రెస్ట్లో తో పూజలు చేస్తూ ఉంటారు, లేదంటే కనుక కొంత భయంతో చేస్తూ ఉంటారు అన్నది కూడా బాబావారు గ్రహిస్తూ ఉంటారు. అలాగే ఒక భక్తుడు ఏం చేశారు అని అంటే కనుక, అతను ప్రతి గురువారం కూడా తప్పు చేస్తూనే ఉన్నారంట. ఆ తప్పు వల్లనే అతను వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, బాబా బాబా ఏంటి ఇంకా కూడా నా సమస్యలు తీర్చుకోలేకపోతున్నాను, ఎందుకు నా సమస్యలు తీరలేకపోతున్నాయి బాబా అని చెప్పినప్పుడు బాబా వారు ఇచ్చిన ఒక మంచి సమాధానం అండి. ఈ కథ మనం ఏం చెప్తున్నారు అంటే, ఆ భక్తుడు అండి ఎప్పుడు కూడా గురువారం అతను పూజ చేయాలి పూజ చేయాలి గురువారం వచ్చేస్తుంది అనుకుంటూ అతను మనం ఎప్పుడు కూడా ప్రేమతో మనం బాబావారికి మొక్కితే సరిపోతుందండి. కానీ ఒక గురువారమే కాదండి, అతను బాగా టెన్షన్ పడిపోవడం, గురువారం వచ్చేసిందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా టెన్షన్ పెట్టేస్తూ ఉంటారనమాట. పొద్దున్నే లేవగానే అందరినీ లేపేస్తూ ఉంటారు. ఇక ఒక నాలుగు గంటలకు ఐదు గంటలకు తెల్లవారుజామున లేచారు అంటే అలాగా ఆ టైంకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేచిపోవాలని వాళ్ళు అమ్మ నాన్న దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి అందరినీ కూడా లేపేస్తూ ఉంటారనమాట ఆయన. అలా లేపేస్తూ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా తుడుచుకోవాలి అని చెప్పేసి బాగా టెన్షన్ పెట్టేసి అందరినీ అరుస్తూ ఉంటాడు. ఇంకా పని అవ్వలేదు, ఇంకా కూడా ఎవ్వరు అందరూ తిడుతూ ఉంటారనమాట. ఇంకా టెన్షన్ తోటి అందరూ సోంబేర్లు అయిపోయారు, నేను ఇక్కడ ఒక్కడినే అన్నీ చేసుకుంటున్నాను, ఏ పని కూడా తెగలటం లేదు తొందరగా అని చెప్పేసి ఒక తెల్లవారుజామున ఒక ఆరు గంటలు ఏడు గంటలకు అంతా పని అయిపోవాలి. ఇంకా దేవునికి అన్నీ సిద్ధం చేసుకోవడానికి ఇతను మడి కట్టుకుని మరీ అంటే ఎవరిని అను అంటుకోకుండా స్నానం చేసి చేస్తూ ఉంటారనమాట. అలా పూజ చేయడం, ఇంట్లో వాళ్ళందరికీ మీద అరవడం, ఆ సమయానికి దేవుడికి నైవేద్యం అనేది సిద్ధం చేయలేకపోతే కనుక తన భార్యను కూడా తిట్టడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఒక భయం అనేది కాదండి, ఏదో చెయ్యాలి అని మర్యాద అనేది మనసులో ఉంది కాబట్టి ప్రాక్టికల్గా మనం అది చేసుకునేటప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక టెన్షన్ పడిపోతూ ఉంటాము. టైంకి పెట్టకపోతే బాబా ఏమన్నా అంటారేమో అనుకుంటారేమో, లేదంటే ఏమంటారో తెలియదు, కానీ భయపడుతూ ఉంటారు, టెన్షన్ అయిపోతూ ఉంటాడనమాట. ఒకసారి ఆ పిల్లవాడు అడిగాడండి, నాన్న ఎందుకు నాన్న మీరు పూజ చేయాలని ఏంటి, ఎందుకు మమ్మల్ని అందరినీ లేపిస్తుంటారు? నేను రాత్రంతా చదువుకుని తెల్లవారుజామున నేను పడుకున్నాను నాన్న, ఇక రెండు గంటలకే పడుకున్నాను నాన్న, నాకు అస్సలు నిద్రే లేదు నాన్నగారు అని చెప్పేసి ఆ పిల్లవాడు అన్నప్పుడు ఆ పిల్లవాడిని కూడా, ఆ పిల్లవాడు చెప్పే మాటలు కూడా అర్థం చేసుకోకుండా పిల్లవాడిని కూడా అరుస్తూ ఉంటారండి ఆయన. ఇలా చేయడం వల్ల మనకేమైపోతుంది అని అంటే కనుక మనం చేసే కర్మఫలాలు, పూజలు అనేవి ఎందుకు చేస్తున్నామో, మన కర్మఫలాలు తగ్గటం కోసం మనం పాజిటివ్ ఎనర్జీ రావాలని కదండి చేసుకుంటాము. కర్మఫలాలన్నీ పోవాలి అంటే కనుక, నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే కనుక పాజిటివ్ ఎనర్జీ కోసం పూజలు చేసుకుంటూ ఉంటాం. మనం మనశ్శాంతి కోసం పూజలు చేసుకుంటుంటాం. అతనికి ఏమైపోతుంది అని అంటే రాను రాను గురువారం వస్తే చాలు బుధవారం రాత్రి నుంచి అతను టెన్షన్ పడిపోతూ ఉంటారండి. అయ్యో పొద్దున్నే లెగవాలి, స్నానం చేయాలి, పిల్లలు లెగుస్తారో లేదో, ఒక్కొక్కరిని లేపేసరికి నాకు చాలా ఇసుకు ఇసుకైపోతుంది. ఆ లేసేసరికి నాకు తన భార్యను కూడా నైవేద్యం చేయట్లేదని ఓ తెగ అందరిని విసుక్కుంటూ తిడుతూ ఉంటాడండి. అలా తిట్టి పూజలు అనేది ఒక ఎనిమిది గంటలు గల పూజలు చేసేయాలి అన్నది ఆయన సిద్ధాంతం అనమాట. అలా ఎనిమిది గంటలకు పూజ చేసేసి తినేసేసి అయినా సరే ఆ రోజు గుడికి ఆయాస పడిపోతూ సాయంత్రం గుడికి వెళ్ళాలంటూ రెడీగా ఉండండి. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అతను ఇతను రమ్మంటారనమాట. గుడికి ప్రమేయం కూడా ప్రమేయం లేకుండా వాళ్ళని రెడీ అవ్వమని వాళ్ళని ఫోర్స్ చేసేసి గుడికి తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇలా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు అన్నమాట. వారందరికీ టెన్షన్ పెట్టడం, వాళ్ళు పిల్లలందరూ కూడా ఏమనుకుంటారు, అయ్యో ఎందుకు గురువారం వస్తుందా అని అన్నట్టుగా అయిపోయిందండి. నాన్నగారు మీరు చేయడం మాకు చాలా ఇసుగ్గా అనిపిస్తుంది అని వాళ్ళ పిల్లలు మాట్లాడుకుంటుంటారు. అన్న మాటలు వాళ్ళ అన్నదమ్ములు మాట్లాడుకుంటుంటారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలండి. అలాగా మనం మనలో ఎంతమంది అండి ఇలా బాబా ఎప్పుడైనా చెప్పారా ఇంత టెన్షన్ పడుతూ చేయమని? సాయినాథునికి ప్రశాంతంగా చాలా వరకు మనం ఇల్లంతా శుభ్రం చేసుకున్నామా, ఇల్లు తుడిచామా లేదా అనేది మన ఇష్టం అండి. బాబావారికి ప్రేమతో మనం ఒక గ్లాసు పాలు, నువ్వు దీపారాధన కూడా చేయాల్సిన అవసరం లేదు అనేది లేదండి. ప్రేమతో నువ్వు చక్కగా నువ్వు ఏం తింటున్నావో అది బాబావారికి పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే మాత్రమే కాదండి, దానివలన ఓ హైరాన్ పడిపోతూ టెన్షన్ పడిపోతూ అందరినీ తిట్టుకుంటూ కోప్పడుకుంటూ చేయడం వల్ల ఏమైపోతుంది? మనకు రావాల్సిన సమస్యలు ఎలాగో వస్తూనే ఉన్నాయి. అవి తగ్గించుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నాం పూజలు చేయడం ద్వారా. కానీ ఇలా చేయడం వల్ల అతని కర్మఫలాలు అనేవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కదా. బాబా అతనికి కలలో కనిపించి చెప్పిన మాట అని, నాయనా నువ్వు ప్రతి గురువారం కూడా ఈ తప్పు చేస్తున్నావు నాయన, హైరాణ పెడుతున్నావు, వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ గురువారం పూజ చేసుకోవాలి, నేనంటే నీకు ఇష్టం కరెక్టే, కానీ ఆ ఇష్టం అనేది నువ్వు ఎలా చూపిస్తున్నావు? కోపంతో చూపిస్తున్నావు. ఆ కోపాన్ని బయటకు చూపించడం వల్ల వాళ్ళందరూ భయపడిపోతున్నారు. అయ్యో నాన్నగారు మళ్ళీ మొదలు పెట్టేస్తారు ఈరోజు గురువారం అని చెప్పేసి పొద్దున్నే రావు కానీ అందుకని లేపేస్తూ ఉన్నావు, అలా ఉండవలసిన అవసరం లేదు నాయన, నువ్వు ఇలా చేసావు అని అంటే కనుక నీ కర్మఫలాలు తగ్గవు, సమస్యలు అనేవి నువ్వు తీర్చుకోలేవు అని చెప్పి బాబావారు వాళ్ళకి అతనికి కళ్ళలో కనిపించే విషయం అండి. అందువల్ల మనం ఇష్టం అండి, మనకు నచ్చింది కనుక మనం చేసుకుంటున్నాం. మనం నువ్వు మాత్రమే తెల్లవారుజామున లేచి పూజ చేసుకోగలిగితే ఒక దీ దీపం పెట్టుకుని మంచితనంగా చెప్పి భార్యతో చెప్పుకు చేయించుకోవచ్చండి. ఇప్పుడు భార్యతో అమ్మ ఈరోజు పూజ చేసుకోవాలి ఇలాగ అన్నప్పుడు వీలైనంత వరకు చెప్పి చేసుకోవాలి. అంతేగాని ఒకవేళ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళు లేవగలిగినా లేకపోయినా కూడా ఖచ్చితంగా లేవాల్సిందే అని చెప్పి అన్నట్లుగా ఎవరిని ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం అంతకంటే లేదు, ఏమీ లేదు. చాలా ప్రశాంతంగా హాయిగా అబ్బా ఈరోజు గురువారం వచ్చింది చాలా హ్యాపీ అని ఒక పండగలాగా మనం ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. కానీ విసుగ్గుగా అయ్యో ఎందుకు వచ్చిందిరా గురువారం అన్నట్లుగా ఎవరు కూడా ఆలోచించవద్దండి. ఫ్రీగా ఉండండి, కుదిరితే చేయండి, లేదా ఆ రోజు రాత్రికైనా సరే, గురువారం రోజు రాత్రి అయినా సరే, బాబా పొద్దున్న నుంచి నేను పనిలో ఉన్నాను బాబా, మన పనులన్నీ కూడా మానేసుకుని బాబా మనకు చేయాలని ఏమి అనలేదండి. నీకు వీలైతే గుడికి వెళ్ళు, లేదంటే రాత్రిపూట ఇంటికి వచ్చావా బాబా ఈరోజు చాలా టైర్డ్ అయిపోయాను బాబా, నువ్వు కూర్చుని ఆయనతో మాట్లాడుకో, నువ్వు పూజలు చేసినంత ఫలితం అండి. పొద్దున్నుంచి నేను నువ్వు ఎంత టెన్షన్గా ఉన్నా సరే ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఆఫీస్లో ఏం జరిగిందో అవన్నీ కూడా కూర్చుని బాబా వారితో మాట్లాడుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. బాబా ఇది నా పరిస్థితి, అందుకే ఈరోజు నీకు పూజ చేయడానికి కూడా నాకు కుదరలేదు నాయన అని చెప్పి బాబా వారికి నువ్వు ఆఫీస్ నుంచి ఏదైనా తీసుకురాగలేదు అయితే వచ్చేటప్పుడు ఒక మూరం పువ్వులను తీసుకొచ్చి ఆయనకు వేసి, బాబా ఇది నేను తీసుకొచ్చాను బాబా నీకోసం అని ప్రేమగా ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి ఒక బిస్కెట్ తీసుకొచ్చి బాబా ఇది తినండి అని చెప్పి పెడితే సరిపోతుంది కదా. ఇంత టెన్షన్ పడి మనం టెన్షన్ అవుతూ సరిగ్గా తిని తినకుండా నిద్ర లేకుండా ఇలా చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చాలా ఫ్రీగా కూల్గా ప్రేమగా మన ఇంట్లో మనిషితో ఎలా అయితే మనం మాట్లాడుకుంటామో అలాగే చేసుకుందాం. భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల మనకు సమస్యలు అనేవి ఎక్కువ అవుతాయి, టెన్షన్ ఎక్కువైపోతుంది, కర్మఫలాలు ఎక్కువైపోతాయి, కానీ తగ్గవు కాదండి. తండ్రి నువ్వు ఈ తప్పును పదే పదే చేయకు అని చెప్పి బాబా మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా కూడా చాలామంది గురువారం అయితే చాలండి ఉపవాసం ఉంటాను, ఈరోజు నేను ఏమి తినను అని చెప్పి కూడా ఉండేవాళ్ళు ఉంటారండి. అలా ఉపవాసం ఉండాలి బలవంతంగా అని కూడా బాబావారు మనకి ఎప్పుడు ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకా ఇదే అండి, మనం ఈరోజు మన వీడియోలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది అందరికీ అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు చిన్న కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలండి కొన్ని కొన్ని నిగూఢంగా ఉంటాయి. బాబావారే స్వయంగా అతనికి తెలియజేసినా సరే అది మనకు కూడా వర్తిస్తుందండి. మనం కూడా అంతే, చిన్నపాటి టెన్షన్ అది పడుతూ ఉంటాము. మనమున్నంత పర్ఫెక్ట్గా అందరూ ఉండాలి అని చెప్పి ఒత్తిడికి చెప్తూ ఉంటాము. అలా అది ఎప్పటికీ చేయకూడదండి. ఎందుకంటే ఎవరి ఆలోచన వారిది. వాళ్ళకి మనం చూస్తూ ఉంటే వాళ్ళు ఒక రోజున అయ్యో ఎంత చక్కగా చేసుకున్నారు, వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళని చూసి మనకి కూడా ఒక ప్రశాంతత కలిగి మనం కూడా చేసుకుంటే వాళ్ళ ఫేస్లో ఉన్నటువంటి చక్కగా పీస్ఫుల్నెస్ మనం కూడా చూడొచ్చు కదా అని ప్రయత్నం అయితే వాళ్ళంతరికి వాళ్ళుగా తీసుకుంటారు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా చెప్పి చేయించాల్సిన అవసరం ఎవరికీ లేదండి. వాళ్ళకు వాళ్ళుగా తెలుసుకుంటేనే వాళ్ళు ఎక్కువ తెలుసుకోగలుగుతారు అని మనం అందరం తెలుసుకోవాలని బాబావారు మనకి సందేశం అందించ అందించారు. మరి మరి చక్కని సందేశంతో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు.